అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. ఎందుకంటే కొంతమంది రైతులు కన్ఫ్యూజ్ పడతారు, పడకుండా డేట్ ఎంతో ముఖ్యం. ఎందుకంటే మార్కెట్ ధరలు ఏ రోజుకి ఆ రోజు మార్కెటే కాబట్టి డేటుతో పాటు మార్కెట్ ధరలు తెలిసిపోద్ది. ఈరోజు వచ్చేసి జూలై 25, 2024, ఈరోజు గురువారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే ఏదైనా 80,000 పైన సరుకులు అయితే అమ్మకాలకి పెడతాం జరిగిందండి. అటు బయట ఊరి నుంచి రాని, ఇటు గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే అమ్మకాలకి పెట్టని. ఈరోజు ఆ మిర్చి బస్తాలు శాంపిల్స్కి సంబంధించి ఏ రకాల మార్కెట్లో పెట్టారు, ఏ రకాల సేల్స్ ఉంది, ఏ రకాలకి మార్కెట్ పొజిషన్ ఏ విధంగా జరుగుతుంది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మార్కెట్లో సీడ్ రకాలు ఎక్కువగా అమ్మకాలకు పెడతాం. ఆ రకాలు ఏ రకాలు అనేది దాదాపు దగ్గర దగ్గర 20 పైన మిర్చి రకాలైతే నాకు కనపడ్డ వరకు, నేను మార్కెట్ చూసిన వరకు మీకు వివరించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం, షేర్ చేయటం, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నోటిఫికేషన్ అయితే రాదండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మార్కెట్ అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే తర్వాత కొన్ని ఏసీలు తిరిగి ఈరోజు క్వాలిటీలు ఎలాగున్నాయి, ఆ క్వాలిటీ దగ్గర ధరలు ఎలాగున్నాయి అని చెప్పి రైతులకి కొన్ని వీడియోలు తెలియజేస్తున్నాను, మిస్ అవుతారు. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు నాటు రకాలు చూద్దామండి. ఈరోజు నాటు రకాలు అంటే దేశవాళ రకాలు 334, సూపర్ 10. ఈ రకాలకు సంబంధించి ఈరోజు మార్కెట్లో అయితే మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నా దాని దగ్గర ధర దాంది, లోయెస్ట్ ఎంత జరిగింది, హైయెస్ట్ ఎంత జరిగింది, మధ్యలో బెస్ట్ ఎంత జరిగింది. 334 12,000 నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు. 334 కానీ సూపర్ 10 కానీ 12,000 నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే, 14 నుంచి 15, 15,500 దాకా బెస్ట్లు. డీలక్స్లు 16, సూపర్ అయితే 16,500 అండి. సూపర్ అంటే బొమ్మల్లాగా ఉండే, బద్దల టైప్ ఉండయి, మద్రాస్ క్వాలిటీ, సూపర్ 10 క్వాలిటీ, ఆ టైప్ అయితే 16.5. ఇంకా తేజ విషయానికి వస్తే మీడియం రకాలు కొంచెం మూమెంట్ నాకు అంతగా అనిపించలేదు, కానీ మీడియం బెస్ట్ కాడి నుంచి డీలక్స్ దాకా సేల్స్ ఉంది. మార్కెట్ ధరలు అయితే 12,000 కాడి నుంచి 15, 15,500 మీడియం మీడియం బెస్ట్లు. మీడియాలు అయితే 12 నుంచి 13, 13,500, 14 నుంచి 15, 15,500 మీడియం బెస్ట్లు, 16 నుంచి 17, 17,500, డీలక్స్లు 18,200, సూపర్ అయితే 18,500. ఎక్కువగా జనరల్ మార్కెట్ 18,000 నుంచి 18,200 జనరల్ మార్కెట్ డీలక్స్ అయితే, సూపర్ క్వాలిటీ అయితే తేజ రకం, తేజ మిర్చి రకం 18,500 అండి. నేను అంతవరకే మార్కెట్ చూసేవాళ్ళు ఈరోజు. అది కూడా తక్కువగా ఉన్నాయి మార్కెట్లో తేజ కూడా డీలక్స్లు. సేల్స్ ప్రకారంగా మీడియం బెస్ట్లు 16,500, అదే మీడియం బెస్ట్ 15,500 కాంచి 17,500 ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే మీడియం బెస్ట్లు కొంచెం మీడియాలో పెద్దగా హడావుడిగా లేదనిపించింది నాకు. ఇంకా బంగారం, బుల్లెట్, ఎందుకంటే ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు అంతే ఉన్నాయి.
టోటల్గా మార్కెట్ స్టడీ మార్కెట్ అనుకోవచ్చు అండి. ఈరోజు నేను చూస్తే సరుకులు ఎక్కువగా ఉన్న స్టడీ మార్కెటే, శుద్ధంగా ఉన్న క్వాలిటీ అంటే కొంచెం బాగున్న క్వాలిటీ సేల్స్. ఈ రెండు క్వాలిటీలు చూసుకుంటే 10,000 కాడి నుంచి 12, 12,500, 13 మీడియం, మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు అండి. ఇంకొక విషయం గమనించాలా, ప్రతిరోజు చెప్పేదైనా లేట్ ఏసీలు, నాన్ ఏసీలు, మీడియం బెస్ట్లు, మీడియాలు ఇవన్నీ కూడా 8,000 కాడి నుంచి 10,000 హైయెస్ట్ అండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా రంగు ఉంటే 10,500 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. బిఎఫ్లు కానీ, పోయిన సంవత్సరం కాయలు కానీ, లేట్ ఏసీలు ఏప్రిల్ నెలలో పెట్టినవి కానీ, కొంచెం రంగు తిరిగిన కాయలు, సైజు తక్కువ కాయలు, మీడియం కాయలు, ఇవన్నీ కూడా ఆ అన్ని రకాలకు సంబంధించి ఒక్క తేజ తప్పితే. తర్వాత ఈ రోమి 26 షార్క్ ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు. ఈ రెండు రకాల మార్కెట్ ధరలు చూసుకుంటే మీడియం క్వాలిటీలు 12,000 నుంచి 14,000 దాకా జరిగితే, 15 నుంచి 15,500 బెస్ట్లు, 16 డీలక్స్లు, సూపర్ క్వాలిటీ సన్న కత్తు, సన్న కత్తు అంటే సన్న టైప్ తేజ టైప్ అయితే అటు షార్కులు కావచ్చు, రోమి 26 కావచ్చు, 16,500 టాప్. తర్వాత నేను చెప్పే కొన్ని రకాల సీడ్ రకాల క్రాసింగ్లు. ఈరోజు 341 క్రాసింగ్ ఉంది, నెంబర్ 5 క్రాసింగ్ ఉంది, అన్ని రకాల క్రాసింగ్లు ఉన్నాయి. అది నాందారి సీడ్ రకాలు సంబంధించి కానీ క్లాసిక్, సంఘం, ఈ రకాలన్నీ కూడా 10,000 కానించి లోయెస్ట్ అయితే 9, 8 వేలకు కూడా ఉన్నాయి. ఒక మాదిరిగా ఉన్న రకాలు 10,000 కానించి హైయెస్ట్ 13,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి ఆరుమూరు. ఆ సేల్స్ ఉన్న ధర ఏ విధంగా జరిగిందంటే ఈరోజు మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్లు 10,000 కానించి 12,500, 13,000 బెస్ట్లు, 13,200 డీలక్స్లు, సూపర్ అయితే 13,500 అండి. ఇంకా సేల్స్ ప్రకారంగా మనకి ఇంకొక సింజెంటా బ్యాడ్కి 55031, ఇది కూడా సేల్స్ బాగుందండి. ఈ మిర్చి కూడా మార్కెట్ చూసుకుంటే నిన్న చూశారు 14,000 జరిగింది. ఆ 14,000 క్వాలిటీ కూడా ఏ విధంగా ఉందా అనేది కూడా మీకు వీడియోలో చూపించాను. ఈరోజు ఆ క్వాలిటీ కనపడాలి నాకు మార్కెట్లో, సూపర్ క్వాలిటీ. ఈరోజు మార్కెట్ అయితే నేను 13,500 చూశాను, అంటే డీలక్స్, సూపర్ కాదు. మీడియం క్వాలిటీలు 11 నుంచి మీడియం బెస్ట్లు 11 నుంచి 12, 12,500, బెస్ట్ అయితే 13, డీలక్స్ అయితే 13,500. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి ఎక్కడన్నా క్వాలిటీ పరంగా కావచ్చు, వాళ్ళకి ఆర్డర్ పరంగా కావచ్చు, ఒక 4-5 లాట్లు, అది ఏ రకానికైనా సంబంధించి 4-5 లాట్లు పెచ్చు రేట్లు అనేది ఉంటుంది. 200, 300 ఏదైనా ఒక లాట్ అయితే క్వాలిటీని బట్టి సహజంగా గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు. తర్వాత ఇంకా 230, ఇంకా 273 కుబేరా, ఇది కూడా 13,000 రేంజ్లోనే ఉంది మార్కెట్. 10,000 కానించి లోయెస్ట్ 10,000 మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ 13,000. ఇంకా 355 బ్యాగ్ కూడా పెద్దగా సేల్స్ ఉండలేదని మీడియం మీడియం బెస్ట్లోనే, అవి కూడా నాకు అంతగా సేల్స్ అనిపించలేదు. ఇంకా 2043 కూడా మార్కెట్ అయితే ఇది కూడా ఏం పాగలేదండి, సేల్స్ కూడా లేదు. లోయెస్ట్ రకాలు మీడియం రకాలు ఇవన్నీ కూడా 10,000 లోపల అడుగుతుంటే ఇవ్వట్లేదు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి 13,000 దాకా అడుగుతున్నా ఇవ్వట్లేదు. ఎందుకంటే కొంతమంది క్వాలిటీ ఉన్న మిర్చి కూడా పెడతలేదు. ఇదండి. ఇంకా సీడ్ రకాలు ముందుగా డీడీ మార్కెట్, కర్నూలు డీడీ. కర్నూలు డీడీలో బిఎఫ్ రకాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఈ సంవత్సరం కాయలు వేరు, బిఎఫ్ రకాలు వేరు. బిఎఫ్ రకాల విషయానికి వస్తే 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. 2023 సంవత్సరంలో పెట్టిన మిర్చి కర్నూలు తిరిగినాయి, రంగు తిరిగినాయి. మాకు రంగు తిరగకుండా కొద్దిగా బాగుంటే 10,000 కాడి నుంచి 11,000. ఈ సంవత్సరం కాయలు మనం చూసుకుంటే 10,000 కాడి నుంచి 12,000 దాకా, 12,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 13,500 బెస్ట్లు, 14 డీలక్స్లు సూపర్ క్వాలిటీ అయితే 14,500 అండి. ఏదైనా ఒరిజినల్ డీడీ ఉండి క్వాలిటీ ప్రకారంగా ఏదైనా ఒక లాట్ అర లాట్ అంటే 14,500 పైన, ఇందాక మీకు చెప్పిన విధంగా క్వాలిటీ నచ్చితే. ఇంకా 341 అటు దేశవాళి కానీ భద్రాచలం కానీ మార్కెట్ ధరలు అయితే మీడియం క్వాలిటీలు వచ్చేసి 12 నుంచి 14 మీడియం మీడియం బెస్ట్లు, 12,000 నుంచి 14, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్లు. జనరల్ మార్కెట్ జరుగుతున్న మార్కెట్ సూపర్ క్వాలిటీ అయితే 16 అండి. నెంబర్ 5 కానీ ఇది కానీ నెంబర్ 5 కొంచెం తక్కువగానే ఉంది, ఎందుకంటే పెద్ద క్వాలిటీ ఉంట్లా. కందుకూరు సైడ్ అవి మీడియం మీడియం బెస్ట్ 12,000 దాకా జరిగినాయి. కొన్ని రకాలు కూడా వీడియో తీయడం జరిగింది. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి టోటల్గా గురువారం రోజు. తర్వాత కొన్ని రకాలు ఏసీ కాడికి వెళ్ళి వీడియోలు తీయటం, కొన్ని రకాల మార్కెట్లో తీయటం, రైతులకు ఒక 7-8 రకాలు 10 రకాలు వాటికి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.